చంద్రబాబు అంటే పవన్కి ఆరాధనాభావం ఎంతో అన్నది ఆయన మాటల్లోనే వ్యక్తమవుతోంది. చంద్రబాబులోని పాలనా అధ్యక్షుడికే పవన్ ఒక వీరాభిమానిగా అయిపోయారు అని కూడా చెబుతారు. బాబు విజన్, ఆయన ఆలోచనలు, భవిష్యత్తు మీద ఆయన ఎప్పటికప్పుడు వేసుకున్న అంచనాలు, ఆయన సవాళ్ల నుంచి ధీటుగా ఎదిగి అందుకున్న లక్ష్యాలను చేరుకున్న తీరు పవన్కి చాలా నచ్చాయని విశ్లేషిస్తారు. సరే, ఇవన్నీ చాలామంది నాయకులకు కూడా నచ్చుతాయి. కానీ ఎవరూ పవన్ మాదిరిగా బయటకు చెప్పరు, లౌక్యంగా ఉంటారు. ఎందుకంటే తమ పార్టీ తమకు ఉంటుంది కనుక. కానీ పవన్లో రాజకీయ నేత కంటే ఒక సగటు నాయకుడే ఉంటారని చెప్పాల్సి ఉంది. అంతేకాదు, ఆయన ఏపీ అభివృద్ధి, దేశాభివృద్ధిని ఎంతో విపరీతంగా కాంక్షిస్తారు. అందుకే ఆయన నరేంద్ర మోడీని, చంద్రబాబుని బాగా ఇష్టపడతారు. లేకపోతే ఒక మిత్రపక్ష నాయకుడు ఒక పార్టీ పండుగ వేళ వరుసపెట్టి ట్వీట్లు వేసి మరీ మెచ్చుకోవడం అంటే వర్తమాన రాజకీయాల్లో మామూలు విషయమైతే కానే కాదు అని చెప్పాలి. బాబు is great అని బాహాటకంగా ఎన్నోసార్లు పవన్ చెప్పారు. ఆ విషయం చెప్పడానికి ఆయనకు ఎలాంటి భేషజాలు అడ్డుపడవు. ఆయన ఉన్నది ఉన్నట్లుగానే చెప్పేస్తారు. మహానాడు ప్రారంభం వేళ ఆ పార్టీ పెద్దలను గ్రీట్ చేస్తూ పవన్ వేసిన ట్వీట్ ఎంతటి స్థాయిలో వైరల్ అయిందో అందరూ చూశారు. ఇక రెండవ రోజున బాబు మరోసారి జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా పవన్ మరో ట్వీట్ వేసి మరీ బాబుని కొనియాడారు. బాబుది ప్రగతిశీల నాయకత్వం అన్నారు. ప్రజాసేవ పట్ల బాబుకు అంచెలంచెల నిబద్ధత ఉందని చెప్పారు. ఒకసారి కాదు, ఏకంగా పన్నెండవసారి టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నుకోబడిన బాబు నాయకత్వం పార్టీకే కాదు ఏపీకి మార్గదర్శకంగా ఉంటుందని పవన్ ప్రశంసించారు. మొత్తం మీద చూస్తే పవన్ కళ్యాణ్ బాబు నాయకత్వాన్ని వేయి నోళ్లతో పొగిడారు. జనసేన అధినేతగా ఉంటూ ఇంతలా బాబు గురించి ఓపెన్ అయి మాట్లాడటం పవన్కే చెల్లింది అని అంటున్నారు. ఆయన పక్క పార్టీ నాయకుణ్ణి అని కానీ మిత్రపక్షంగా ఉన్నాను అని ఒక పరిధి పరిమితి పెట్టుకుని కానీ మాట్లాడటం లేదు అని అర్థమవుతోంది. బాబు గురించి చెప్పడం ద్వారా ఆయన నాయకత్వాన్ని మరింతగా బలోపేతం చేయడం ద్వారా పవన్ ఏపీ సర్వోత్తమ ముఖాభివృద్ధిని మనసారా కోరుకుంటున్నారు అని అంటున్నారు. మొత్తానికి చూస్తే బాబు జీవితంలో ఎందరితో టీడీపీకి పొత్తులు కుదిర్చారు, ఎందరో ఆ పార్టీని మిత్రులుగా ఉన్నారు. కానీ పవన్ మాదిరి మిత్రుణ్ణి బాబు ఇప్పటిదాకా చూసి ఉండరు. మొత్తానికి పవన్ బాబుకి మిత్రుడు అందామా అంటే కానే కాదు, అంతకు మించి అని అంటున్నారు అంతా. సో ఈ ఇద్దరి మధ్య ఉన్న ఆ అద్వితీయ బంధమే కూటమి సుస్థిరతకు శ్రీరామ రక్ష అన్నది ఒక అందమైన విశ్లేషణ.